వేములవాడ అర్బన్ మండలం అనుపురం గ్రామంలో గురువారం ప్రజాప్రతినిధులు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ రాఘవరెడ్డి హాజరయ్యారు.
ముందుగా గ్రామంలో మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి సీడీపీ నిధులు పది లక్షలతో భూమి పూజ చేసి కూరగాయల మార్కెట్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. అనంతరం మహిళా సంఘ భవనాన్ని న్యాలకొండ అరుణ చేతుల మీదుగా ప్రారంభించారు. నేటితో గ్రామ సర్పంచ్ల పదవీకాలం పూర్తవుతున్న సందర్భంగా గ్రామ సర్పంచ్ కొండపల్లి వెంకటరమణారావును జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, ఎంపీపీ బూర వజ్రమ్మ, జెడ్పీటీసీ మేకల రవి గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో ఘనంగా గజమాలతో సత్కరించారు. అనంతరం సర్పంచ్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పదవీ కాలం తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఏదైనా పొరపాటు జరిగితే పెద్ద మనసుతో మన్నించాలని గ్రామ ప్రజల్ని వేడుకున్నారు. గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులను గురించి వివరిస్తూ నేటితో గడువు ముగిసిందని భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బాస రాజశేఖర్, పంచాయతీ పాలకవర్గం, మహిళా సంఘ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాప్తిరస్తు తథాస్తు. ఓం.
మహిళా సోదరి సోదరిమణులకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇలాగే రానున్న రోజుల్లో మరి సర్పంచ్ గారు మరి ఉన్నత పదవులు పొంది మరి అలాగే మంచి పదవులు పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి జడ్పీటీసీ గారు చెప్పినట్టుగా మరి అదే విధంగా మళ్ళీ రానున్న రోజుల్లో మరి మంచి పదవులు పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
అన్ని ఫంక్షన్ హాళ్ళు అన్ని గ్రామాలకు ఇవ్వడం జరిగింది. కానీ మన అనుపురంకు కొడముందకు రెండు ఫంక్షన్ హాళ్ళు నాడు శాంక్షన్ కాలేదు. దానికోసం మనకు ఇబ్బంది అవుతుందని చెప్పి గౌరవ మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఒక పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాని కొరకు భూమి పూజ చేసుకోవడం జరిగింది ఈరోజు. అలాగే మార్కెట్ కోసం మనకు మెయిన్ రోడ్ల మంచిగా ఉంటుందని చెప్పి దానికోసం ఒక పది లక్షల రూపాయలతోని అక్కడ కూడా ఇనాగ్రేషన్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎన్ని రోజులుందో మహిళా సంఘం బిల్డింగ్ లేదని చెప్పి గౌరవ జిల్లా పరిషత్ నిధుల నుండి, నా నిధుల నుండి, గౌరవ సర్పంచ్ గారి నుండి పది లక్షల రూపాయలతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుండి గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి పల్లెలు అభివృద్ధి చెందినాయంటే నేడు పల్లె ప్రకృతి వనాలు అయితేనేమి, వైకుంఠ ధామాలు అయితేనేమి, ఇటు ప్రతి పంచాయతీకి ఒక ట్రాక్టర్ అయితేనేమి, మన ఊరు మన బడి చొప్పున స్కూళ్ళను బాగు చేసుకొని ఎలా ప్రతి గ్రామానికి ఎక్కడైనా పచ్చదనంతో ఉన్నదంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి చొరవతో ప్రతి గ్రామాలు అభివృద్ధి చెందినాయి.
నేటితో తన పదవి కాలం ముగి ముగుస్తుంది కాబట్టి ఈ ఊరు కోసం తను చేసిన చాలా గొప్ప పనులు ఉన్నాయి. మనకు వాటర్ ఇబ్బంది ఉందని చెప్పి అక్కడి నుంచి మన మధ్యమానం నుంచి మన డ్యామ్ నుంచి స్పెషల్ గా పైప్ లైన్ వేసి ఈ అనుపురం ప్రజలకు ఎప్పటికీ నీటి కొరత రావద్దని చెప్పి తను ఒక పెద్ద కార్యక్రమం చేసి
ఐదు సంవత్సరాల పదవీ కాలంలో రాజకీయాలకు అతీతంగా అందరూ నా గౌరవ వార్డు సభ్యులు, పార్టీ ఏదైనా, గౌరవ ఎంపీటీసీ గారు పార్టీ ఏదైనా, నా ముందున్న యువత పార్టీ ఏదైనా, ప్రతి విషయంలో మహిళలు నాకు సహకరించి ప్రతి కష్టంలో నాతో పాటు ముందుండి ఆశా వర్కర్లు అయితేనేమి, మహిళా సంఘాల సీఎల్ అయితేనేమి, మిగతా మహిళలు అయితేనేమి, రెండు సంవత్సరాల కరోనా కష్టకాలంలో వాళ్ళు కూడా నిత్యం మాతోని ప్రతి ఇంటికి ఒక ఇంట్లో ఒక కరోనా పేషెంట్ ఉన్నా అని తెలిసినా కానీ మాతో పాటు వాళ్ళు వచ్చి వాళ్లకు మంచి చెడు చూసుకుంటూ ఎక్కడా వెనుక వెనుకలు వేయకుండా ఇంత మంచి టీంను నిజంగా భవిష్యత్తులో నేను చూడకావచ్చు. కంపల్సరీ మన అనుపురం గ్రామంలో మిగిలిపోయిన పనులన్నీ మీరు పూర్తి చేయాలని అనుపురం గ్రామ ప్రజల తరఫున, మా గ్రామ పంచాయతీ, మా బాడీ తరఫున, నా తరఫున కోరుకుంటున్నాను. ఈ సర్పంచ్ పదవి అనేది కొంత సంతోషం ఉంటుంది, కొంత బాధ ఉంటుంది. వంద మందికి మనం వంద మందికి ఎంత మంచి చేసినా వంద పనులు చేయలేకపోతాం. టర్ములో ఉన్న సర్పంచులంత అదృష్టవంతులు భవిష్యత్తులో ఎవరు ఉండరు. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఒక శ్మశాన వాటిక ఎప్పుడు ఏ గవర్నమెంట్ ఏ ఎప్పుడైనా ఏ సర్పంచ్ కైనా అవకాశం రాలేదు. ఒక శ్మశాన వాటిక, ఒక పల్లె ప్రకృతి వనం చేసినందుకు మీ తోడ్పాటుతోని, గ్రామ ప్రజల తోడ్పాటుతోని, నాయకుల తోడ్పాటుతోని, మా గౌరవ వార్డు సభ్యుల తోడ్పాటుతోని అందరితో కలిసి ఇట్లాంటి పనులు చేసినందుకు నిజంగా నాకు చాలా గర్వంగా ఉన్నది. నా తరఫున ఏమన్నా కొంత ఇబ్బంది జరుగుతున్నాం, మనసు నొచ్చుకుంటున్నాం, నన్ను పెద్ద మనసుతో దీవించి క్షమించగలరు.
అలాగే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో పల్లె ప్రకృతి వనాలు, డంపింగ్ యార్డ్లు, మన శ్మశాన వాటికలు, వాటినన్నింటినీ కూడా ఒక చరిత్రలో నిలిచిపోయే పనులు చేసిర్రు సర్పంచ్ గారు వాళ్ళ పాలకవర్గం సహకారంతో.
ఎంపీటీసీ గారు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా గ్రామస్తులు సహకారం ఇచ్చినట్టయితే సర్పంచ్ గారు కూడా అనేక విధాలుగా కూడా సేవలు అందించి గ్రామాన్ని రూపురేఖలు మార్చుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ గ్రామస్తుల సహకారం లేని కూడా ఎవరు కూడా చేయలేరు. అందరూ సహకరించుకున్నట్టయితేనే గ్రామాలు మంచి స్థాయిలో ఉండగలుగుతాయనంటే ఇవాళ మన తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పల్లెల రూపురేఖలే మారినాయని సక్రమంగా చెప్పుకోవచ్చు. పారిశుద్ధ్య కార్మికులు కూడా పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల సేవతోటి కూడా పచ్చదనం, పరిశుభ్రత ఉన్న పరిశుభ్రత మనం పారిశుద్ధ్యం ఉన్నదనంటే ఇవాళ వారి సహకారంతో ఇవాళ అనేక విధాలుగా కూడా డెంగ్యూ, మలేరియా ఎటువంటి కూడా మన పచ్చదనం పరిశుభ్రత చేయబట్టే వాటినన్నిటికీ కూడా దూరంగా ఉంచుకొని మనమంతా కూడా ఆరోగ్యంగా ఉన్నామంటే ఇవాళ గ్రామస్తులు, గౌరవ సర్పంచ్ గారు, వాళ్ళ పాలక వర్గము, ఎంపీటీసీ గారు వాళ్ళందరి సహకారంతో కూడా ఇవాళ గ్రామాలు మంచిగా ఉన్నాయనంటే వాళ్ళ సహకారంతో.